అందరికీ నమస్కారం. తల్లిదండ్రులు ఏ తప్పు చేయడం వలన పిల్లలు మాట వినరు, ఎలాంటి పిల్లలు తల్లిదండ్రులు మా వృద్ధాప్యంలో పట్టించుకోరు అనే విషయాన్ని తెలిపే ఒక కథను ఈరోజు విందాం. ఈ కథ వింటే చాలు, మీ కష్టాలన్నీ కూడా ఒక్క నిమిషంలో తొలగిపోతాయి. జ్ఞానం పెరుగుతుంది, దౌర్భాగ్యం పోతుంది, తల్లిదండ్రుల మీద ప్రేమ పెరుగుతుంది, గర్వం తగ్గుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఒకనాడు నారదముని భూమి మీద నుండి దేవలోకం వైపుకు ప్రయాణిస్తూ శివుడి దగ్గరికి వెళ్ళాడు. కైలాస పర్వతం మీద నందితో కూర్చొని ఉన్న శివుడు నారదమునిని చూసి ఉచిత ఆసనం చూపించి ఇలా అన్నాడు. నారదముని, ఈరోజు మీరు కైలాస పర్వతానికి ఏ సహాయం కోసం వచ్చారు అని అడిగారు. అప్పుడు నారదముని శివుడితో, ప్రభు, నేను ఇప్పుడే భూమిపై పర్యటనను తిరిగి వచ్చాను. నేను భూమి మీద కొన్ని విచిత్ర సంఘటనలను చూశాను. భూమిపై చాలామంది తల్లిదండ్రుల పిల్లలు వారి వృద్ధాప్యంలో వారి మాట వినటం లేదు, వారిని సరిగ్గా చూసుకోవటం లేదు. వారి దగ్గర ఉన్న ధనాన్ని, ఆస్తిని అంతా లాగేసుకొని వారిని ఇంటి నుండి బయటకు తోసేస్తున్నారు, లేదా వృద్ధాశ్రమంలో, అనాథ ఆశ్రమంలో వదిలేస్తున్నారు. తల్లిదండ్రులను ఆదుకోవడం లేదు. కాబట్టి ఓ ప్రభు, ఎలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను బాధ పెడతారో వివరించండి అని శివుణ్ణి కోరుతాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు. ఓ నారద, ఈరోజు నేను నీకు చాలా పవిత్రమైన కథను చెప్తాను. ఇది విన్న తర్వాత నీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. ఈ కథ విన్న వ్యక్తి యొక్క పిల్లలు చెడు సావాసాల నుండి బయటకు వచ్చి తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సేవ చేస్తారు అని శివుడు కథను ప్రారంభించాడు. పూర్వం ఒక నగరంలో రామసేన అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు ఛాయ. ఛాయ మొదటి నుండి తల్లిదండ్రులకు ప్రియమైన కుమార్తె. ఛాయ అందంగా ఉండేది మరియు యువరాణి అనే గర్వం కూడా ఆమెకు ఎక్కువగా ఉండేది. కొడుకు అయినా కుమార్తె అయినా మితిమీరిన స్వేచ్ఛ వారిని పాడు చేస్తుంది. వారిని చెడగొట్టడంలో వారి తల్లిదండ్రులే అతిపెద్ద సహకారం అందించిన వారు అవుతారు. పిల్లలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే తల్లిదండ్రులు వారికి మద్దతు ఇవ్వకుండా వారి తప్పును అర్థం చేసుకొని సరిదిద్దాలి. చిన్నప్పటి నుండి ఇలా చేయకపోతే వారు మీ మాట వినరు. కొన్నాళ్లకు ఛాయకు వివాహ వయసు వస్తుంది. రాజు రామసేన తన కుమార్తెకు వివాహం చేయాలని అనుకుంటాడు.
కానీ ఆమె దుష్ట స్వభావం కారణంగా ఎన్ని సంబంధాలు వచ్చినా ఆమె వెనక్కు పంపేది. రాజు తన కుమార్తె యొక్క చేష్టలకు చాలా కలత చెందుతూ ఉంటారు. ఒకసారి రాజు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరానికి యువరాణి ఛాయ కోసం రాజులు మహారాజులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి వారి వారి స్థానాలలో కూర్చుంటారు. మరోవైపు యువరాణి ఛాయ ఆమె స్నేహితురాళ్లతో కలిసి గర్వంగా అక్కడికి వచ్చింది. వెంటనే తను చేదు మాటలతో వచ్చిన మహారాజులను అవమానించడం ప్రారంభించింది. ముందు ఆమె లావుగా ఉన్న యువరాజును చూసి స్నేహితులతో, స్నేహితులారా, మీ పెద్ద మనిషి తన శరీరాన్ని ఎలా ఇష్టపడుతున్నాడో చూడండి అని ఎగతాళిగా అంటుంది. అతని శరీరాన్ని చూసి నవ్వుతూనే ఉంటుంది. తర్వాత ఎత్తుగా ఉన్న రాజును చూసి, స్నేహితులారా, ఈ యువరాజు ఒక కూడలిలో స్తంభంలా ఉన్నాడు అని ఎక్కిరిస్తుంది. మరలా ఒక పెద్ద గడ్డంతో ఉన్న రాజును చూసి యువరాణి బిగ్గరగా నవ్వుతూ, స్నేహితులారా, మన అన్నగారు ఉన్నారే, పొడవాటి గడ్డమున్న మేకలను కూడా స్వయంవరానికి ఆహ్వానించాడు అని నవ్వుతుంది. కానీ గడ్డం ఉన్న యువరాజు యువరాణిని ఇష్టపడతాడు కాబట్టి యువరాణి ఎగతాళి చేసినా కూడా ఏమాత్రం కూడా బాధపడడు. యువరాణి ఒకరి తర్వాత ఒకరిని అవమానపరుస్తూ తండ్రి రామసేనను అసంతృప్తికి గురి చేస్తుంది. ఈ అమ్మాయి మన దర్బారుకు వచ్చిన అతిథులందరినీ కూడా అవమానపరిచింది అనుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాజు స్వయంవరానికి వచ్చిన రాకుమారులతో, నా కుమార్తె తరపున నేను మీ అందరికీ క్షమాపణలు చెప్తున్నాను. కానీ ఇప్పుడు నేను ఈ అమ్మాయిని రాకుమారుడితో కాకుండా ప్రతిరోజు భిక్షాటన చేసే జీవనోపాధి పొందే ఒక బిచ్చగాడికిచ్చి వివాహం చేస్తాను అని అందరి ముందు ప్రకటించాడు. స్వయంవరానికి వచ్చిన యువరాజు అందరూ రాజును అలాగే చేయమని, అప్పుడే రాకుమారికి బుద్ధి వస్తుందని చెప్పడం ప్రారంభించారు. తన తండ్రి మాటలు విన్న యువరాణి చింతిస్తుంది. తర్వాత రాజు తన ఆస్థానంలో నుండి బయలుదేరుతూ ఉండగా ఎవరో బిచ్చగాడికి తన వినిపిస్తుంది. బిచ్చగాడు గొంతును విని రాజు తన సేవకుడిని పంపి ఆ బిచ్చగాడిని ఆస్థానానికి ఆహ్వానిస్తాడు. ఆ బిచ్చగాడు చాలా దయనీయమైన స్థితిలో ఉంటాడు. అతడు పాత చిరిగిన బట్టలతో ఉంటాడు. అతడికి ఒక పొడవైన గడ్డం కూడా ఉంటుంది. అతని మధురమైన స్వరం విన్న రాజు సంతోషించి, నేను నా కూతుర్ని నీకు బహుమతిగా అప్పగిస్తున్నాను. ఆమెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నాను అని అంటాడు. ఈ రోజు నుండి ఆమె నీ భార్య. ఆమెను మీతో పాటు తీసుకెళ్ళండి. మీతో పాటే భోజనం పెట్టండి అని రాజు బిచ్చగాడితో అంటాడు. తండ్రి తీసుకున్న నిర్ణయానికి ఛాయ చాలా బాధపడుతుంది.
తర్వాత రాజు కుమార్తెతో, తండ్రి ఈ బిచ్చగాడు నీ భర్త. ఇక నుంచి నీ జీవితాన్ని ఈయనతోటే గడపవలసి ఉంటుంది. కాదని అతడిని విడిచిపెట్టినట్లయితే నీకు మరణశిక్ష పడుతుంది అని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి ఆజ్ఞానుసారం బిచ్చగాడితో వెళ్తుంది ఛాయ. బిచ్చగాడు ఆమెను ఒక అడవికి తీసుకెళ్తాడు. బిచ్చగాడికి అడవిలో ఒక గుడిసె ఉంటుంది. వెళ్ళిన వెంటనే ఒక మామిడి చెట్టును గుడిసె దగ్గర నాటుతాడు బిచ్చగాడు. యువరాణి గుడిసె పక్కన ఒక పెద్ద అందమైన పొదను చూస్తుంది. ఇది ఎవరి పొలనని అడుగుతుంది బిచ్చగాన్ని. అప్పుడు ఓ యువరాణి, ఈ పొలం ఒక గడ్డం ఉన్న యువరాజుది అని నేను విన్నాను. మీరు స్వయంవరంలో ఆ యువరాజుని గడ్డమున్న మేక అని వెక్కిరించారు. కానీ మీ దురదృష్టం అదే పొడవాటి గడ్డంతో ఉన్న నేను నీకు భర్తను అయ్యాను. ఆ గడ్డం ఉన్న యువరాజును పెళ్ళాడితే ఈ పొలానికి మీరే యజమాని అయ్యేవారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు. ఇక నుంచి మీరు ఈ బిచ్చగాడితో జీవితం గడపాల్సిందే అని అన్నాడు. తర్వాత ఛాయ గుడిసె నుండి కొంత దూరం నడిచి వెళ్తుంది. అక్కడ అందమైన పూలు పండ్లతో కూడిన ఒక తోటను చూస్తుంది. ఈ తోటలో కాసేపు విశ్రాంతి తీసుకుందాం, చాలా అందంగా ఉంది అని యువరాణి బిచ్చగాడితో అంటుంది. ఈ తోట కూడా మీరు అవమానించిన అదే గడ్డం మేకకు చెందినదే. త్వరగా విశ్రాంతి తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదా అదే గడ్డమున్న యువరాజు మిమ్మల్ని అవమానించి తరుముతాడు. మీరు అతడిని పెళ్ళాడితే ఈ తోట కూడా మీదే అయి ఉండేది. బిచ్చగాడు అయినా నాతో రావాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ మీ గర్వమే మిమ్మల్ని ఇప్పటికి తీసుకొచ్చింది అని బిచ్చగాడు అంటాడు. ఇద్దరు కొంత దూరం వెళ్ళాక చాలా అందమైన నగరానికి చేరుకుంటారు. ఈ నగరం ఏ రాజుకు చెందినది అని యువరాణి బిచ్చగాడితో అడగగా, ఓ యువరాణి, ఈ నగరం కూడా అదే గడ్డమున్న యువరాజుకు చెందినదే. ఒక్కసారి ఆలోచించండి, మీరు అతన్ని వివాహం చేసుకుంటే ఈ నగరానికి మహారాణి అయ్యేవాళ్ళు. వేలాది మంది బానిసలు మీకు సేవలు చేసేవాళ్ళు. కానీ మీరు మీ రూపాన్ని చూసి గర్వపడి మీ విధిని నాశనం చేసి బిచ్చగాడైన నన్ను వివాహం చేసుకున్నారు. మీ గర్వం వల్ల మీ జీవితాన్ని దుర్బలంగా మార్చుకున్నారు అంటాడు. బిచ్చగాడి మాటలు విన్న యువరాణి చాలా పశ్చాత్తాపడుతుంది. ఇప్పుడు నువ్వు నా భార్యవి, నేను నీ భర్తను. ఇప్పుడు నువ్వు రాజభవనాల గురించి కలలు కనడం మానేసి నాతో పాటు నా గుడిసెలో బతకాలి అంటూ రాజకుమారి ఛాయను తన గుడిసెకు తీసుకువెళ్ళాడు బిచ్చగాడు.
ఆమె నగరానికి కొంత దూరంలో ఒక చెరువు ఒడ్డున కట్టిన గుడిసెను చూసి చాలా కోపం తెచ్చుకుంది. ఇది ఎంత చిన్న గుడిసె! నేను ఈ చిన్న గుడిసెలో నివసిస్తే ఊపిరాడదు. ఈ రోజు నుండి ఈ గుడిసెలో నేను నివసించాలా? కానీ నా సేవకులు ఎవరూ కనిపించటం లేదు అని రాజకుమారి అంటుంది. అప్పుడు బిచ్చగాడు, నేను బిచ్చగాడిని, నాకు సేవకులు ఎందుకు ఉంటారు? మీరే ఈ గుడిసెలో పనులన్నీ చేయాలి. ముందు గుడిసెను శుభ్రం చేసి నాకు భోజనం వండి పెట్టండి. చాలా ఆకలిగా ఉంది, నడుస్తూ అలసిపోయాను అని బిచ్చగాడి యువరాణి ఛాయతో అంటాడు. కానీ ఛాయకు భోజనం వండటం రాదు. అందుకే బిచ్చగాడు యువరాణి ఛాయ ఇద్దరూ కలిసి ఆహారం తయారు చేస్తారు. ఆహారం తిన్న తర్వాత వారు నిద్రిస్తారు. మరుసటి రోజు బిచ్చగాడు యువరాణిని లేపి ఇంటి పనులన్నీ కూడా చేయమని చెప్పి జీవనోపాధికి ఏదైనా పని చేయాలని, నేను మామిడికాయలను కోసి బుట్టలో వేస్తాను, యువరాణి బజారుకు తీసుకెళ్ళి మామిడికాయలను అమ్మాలి అని అంటాడు. అప్పుడు యువరాణి, నేను మామిడికాయలు అమ్మడం చూస్తే నన్ను ఎవరైనా గుర్తిస్తారు. అప్పుడు నన్ను ఎగతాళి చేస్తారు. నేను దానికి సిగ్గుపడాల్సి ఉంటుంది. కనుకనే నేను అమ్మడానికి వెళ్ళలేను అని చెప్తుంది. దానికి బిచ్చగాడు, మీరెందుకు సిగ్గుపడాలి? ఇప్పుడు మీరు యువరాణి కాదు, నువ్వు బిచ్చగాడివి భార్యవు. ఇప్పుడు మీరు అవమానం గురించి ఆలోచిస్తే ఆకలితో ఉండవలసి వస్తుంది అంటాడు. ఇక చేసేది లేక యువరాణి బజార్లో రోడ్డు మధ్యలో కూర్చొని మామిడి పండ్లను అమ్మడం ప్రారంభిస్తుంది. అప్పుడు మంత్రి అక్కడికి వచ్చి ఆమెను తన్ని మామిడి పండ్లను ఇసిరేస్తాడు. యువరాణి తన మీదికి కన్నీళ్లు పెట్టుకుంటుంది. జరిగిన విషయం బిచ్చగాడికి చెప్తుంది. అప్పుడు బిచ్చగాడు, మీకు వేరే పని అప్పగిస్తాను అని, రేపటి నుండి మీ పనికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పాడు. మరునాడు బిచ్చగాడు రాణితో, రాజుగారి అధికారి వంటి వెళ్ళి అక్కడ వంటగాడితో కలిసి ఆహారం వండాలి. అక్కడ నుండి మనకు తినడానికి మంచి ఆహారం కూడా వస్తుంది. కనుక నువ్వు ఆ పనికి వెళ్ళు అని చెప్తాడు. ఈ విధంగా అహంకారి అయిన యువరాణి పంటవారితో కలిసి పనిచేయడం ప్రారంభించి రాత్రికి మిగిలిన ఆహారాన్ని తన ఇంటికి తీసుకొచ్చింది. వారిద్దరి జీవితం ఇప్పుడు భిన్నంగా ఉంది. ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోయింది. తర్వాత ఒకరోజు ఛాయ కిటికీలో నుంచి చూస్తూ ఉండగా రాజభవనం నుంచి పెద్ద పెద్ద అతిథులు ఆమెకు స్వాగతం పలకడానికి వస్తూ ఉంటారు. ఆమె బయటకు వచ్చినప్పుడు ఒక రాజవేషధారణలో ఉన్న వ్యక్తి ఆమెను తీసుకెళ్తాడు. రాజకుమారి ఆయన ముఖంలోనికి చూసేసరికి భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఆయన గడ్డంతో ఉన్న మేక అనే అవమానించిన రాజు. తర్వాత ఆయన రాణి చేతిని పట్టుకొని అతిథులందరూ కూర్చొని ఉన్న రాజభవనానికి తీసుకొని వెళ్తాడు. అక్కడున్న వైభవాన్ని చూసి యువరాణి కాళ్ళు చేతులు వణికిపోతాయి. అప్పుడు గడ్డం ఉన్న యువరాజు రాజకుమారితో, రాజకుమారి, భయపడకు, నీతో పాటు గుడిసెలో నివసించిన నీ బిచ్చగాడు భర్తను నేనే. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మీ తండ్రి వాగ్దానాన్ని దృష్టిలో ఉంచుకొని నేను బిచ్చగాడిలా మారి మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. ఇప్పుడు మీ గర్వం కూడా నశించింది. ఇక్కడకు చాలామంది అతిథులు వచ్చారు. ఇప్పుడు నేను నిన్ను గౌరవప్రదంగా వివాహం చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు యువరానికి విషయం మొత్తం అర్థమవుతుంది. అందరూ యువరాణిని ఆశీర్వదిస్తారు. ఆమె తన అహంకారాన్ని పూర్తిగా వదిలేసింది. తర్వాత ఆమె ఆ గడ్డం రాజును పెళ్లి చేసుకొని సంతోషంగా జీవించింది. కాబట్టి నారద, ఈ విధంగా ఎవరి పిల్లలు వారి కోరిక ప్రకారం చేస్తారో వారు వారి తల్లిదండ్రులను అవమానిస్తారు. మరి వాళ్ళ మాట వినరు. అలాంటి పిల్లలు ఎప్పుడూ కష్టాలతోనే ఉంటారు. అంతేకాదు, అలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను లెక్క చేయరు. తల్లిదండ్రులను వదిలేసే అవకాశం కూడా ఉంటుంది. కనుక పిల్లల్ని అతి గారాబం చేయకూడదు. గారాబం చేయవచ్చు, కానీ అది మితిమీరకూడదు అని చెప్పాడు. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పురుషుడు భార్యతో కాకుండా ఈ ఒక్క స్త్రీతో సంబంధం పెట్టుకోవచ్చు. దాని వలన ఎటువంటి పాపం తగలదు. శాస్త్రాల అనుసారం ఏ పురుషుడైనా కూడా భార్యతో కాకుండా ఈ స్త్రీతో సంబంధం పెట్టుకోవచ్చు. మరి ఆ స్త్రీ ఎవరో తెలియాలంటే ఒక కథను వినాలి. ఒకసారి నారద మహర్షి యమలోకానికి వెళ్తాడు. అక్కడ యమధర్మరాజు విశాలమైన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆయన దగ్గరే చిత్రగుప్తుడు కూడా ఉన్నాడు. నారదుడి రాకను గమనించిన యముడు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం పలికాడు. ఉచితాసనం చూపించాడు. నారద, మీ రాకతో ఈ ధర్మపురి ధన్యమైంది. చాలా కాలం తర్వాత మీరిక్కడికి వచ్చారు. మీ రాకకు ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏమిటో చెప్పండి అని నారదుల వారిని యమధర్మరాజు అడుగుతాడు. అప్పుడు నారదుడు యముడితో ఇలా అంటాడు. మూడు లోకాల్లోని ప్రాణులకు వారి కర్మల అనుసారం వారిని శిక్షించే పని మీది. మీ దగ్గర సమస్త ప్రాణుల యొక్క లెక్కలన్నీ కూడా ఉంటాయి. పాపాత్ములను మీరు నరకలోకానికి పంపిస్తారు. పుణ్యాత్ములను స్వర్గానికి పంపిస్తారు. సమస్త ప్రాణుల యొక్క పాపపుణ్య కర్మ ఫలితాలు మీ దగ్గర ఉన్నాయి. నేను మీ దగ్గరకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకొని వచ్చాను. మీరే ఈ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పండి అని అడుగుతాడు.
అప్పుడు యముడు ఆ ప్రశ్న ఏమిటో నిస్సంకోచంగా నన్ను అడగండి అని యముడు అంటాడు. అప్పుడు నారదుడు, యమరాజా, ఒక పురుషుడు వివాహం చేసుకున్న భార్య ఒక్కదానితోనే సంబంధాలు పెట్టుకోవాలా, లేదా వేరే స్త్రీలతో కూడా సంబంధాలు పెట్టుకోవచ్చా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది భార్య ఉన్నా కూడా పర స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇది పాపం కదా. అటువంటి మనుషులకు నరకంలో శిక్షలు వేయరా? ఈ విషయంలో శాస్త్రం ఏమంటుంది? పురుషుడనే అనేక వివాహాలు చేసుకోవచ్చా? ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పండి అని నారదుడు యముణ్ణి వినయంగా అడుగుతాడు. అప్పుడు యముడు నారదుడితో, సమస్త మానవ కళ్యాణం కొరకు మీరు చాలా మంచి ప్రశ్నను అడిగాడు. ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలి అంటే ఈ కథను చెప్తాను వినండి. ఈ కథలోనే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు లభిస్తాయి గనక ధ్యాస పెట్టి ఈ కథను వినండి అని ఇలా చెప్పడం మొదలు పెడతాడు. నారద, ప్రాచీన కాలంలో మధ్య దేశంలో మహిష్మతి అనే ఒక అత్యంత శోభాయమైన నగరం ఉంది. ఆ నగరానికి రాజు ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆయన న్యాయ పరిపాలన వలన చాలా సంతృప్తిగా ఉన్నాడు. రాజుగారు రాజ్యంలో ప్రజల్ని చక్కగా చూసుకుంటూ ఉండేవాడు. ప్రజల యొక్క అన్ని అవసరాలను కూడా చాలా జాగ్రత్తగా తీరుస్తూ ఉండేవాడు. రాజుగారికి సుకన్య అనే ఒక భార్య ఉంది. ఆమె చాలా అందంగా ఉండేది. అత్యంత గుణవంతురాలు, పతివ్రత స్త్రీ. ధర్మపాలుడు మరియు సుకన్య ఇద్దరు దయాగుణం కలిగిన వారు. వారు చాలా యజ్ఞాలను, దాన ధర్మాలను, అనుష్ఠానాలను చేసేవారు. వారి రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక కారణం వలన రాజు, రాణి, రాజ్యంలోని ప్రజలు బాధపడుతూ ఉండేవారు. ఆ కారణం ఏమిటి అంటే రాజుగారికి సంతానం లేదు. దాని వలన రాజుగారు ఎప్పుడూ దిగులుగా ఉండేవారు. ప్రజలు కూడా రాజు బాధను చూడలేకపోయేవారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజుగారికి సంతానం కలగలేదు. ఎంతమంది వైద్యులను కలిసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, దాన ధర్మాలు చేసినా ఫలితం లేదు. ఒకరోజు ప్రజలందరూ రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, మీరు పుత్ర ప్రాప్తి కోసం ఇంకొక వివాహం చేసుకోండి అంటారు. కానీ రాజు మాత్రం ప్రజలు చెప్పిన మాటలను వినలేదు. రాజుకు సుకన్య మీద చాలా ప్రేమ ఉంది. అందువల్ల రాజుగారు తన భార్య మనసును బాధ పెట్టాలని అనుకోలేదు. అంతేకాదు, రాజుకు శాస్త్రాల మీద కూడా చాలా గౌరవం ఉంది. శాస్త్రాల ప్రకారం ఏ పురుషుడైనా ఒకే స్త్రీతో తన జీవితాన్ని పంచుకోవాలి. భార్య ఉండగా ఎప్పుడు పరాయి స్త్రీల వద్దకు వెళ్ళకూడదు.
ఒక పురుషుడితో కలిసి ఇద్దరు స్త్రీలు సుఖంగా ఉండలేరు. ఏ పురుషుడైతే భార్య ఉండగా ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారో వారికి ఘోర పాపం తగులుతుంది. ఖచ్చితంగా అలాంటి వారు నరకానికి వెళ్తారని రాజు నమ్మేవాడు. అందుకే రాజు రెండవ వివాహాన్ని చేసుకోలేదని అనుకోవటం లేదు. ఒకరోజు ప్రజలందరూ రాణి దగ్గరికి వెళ్ళి ఆమె మీద ఆగ్రహాన్ని చూపుతారు. రాజును రెండవ పెళ్లి చేసుకోకుండా ఆమె ఆపుతుందని తిడతారు. అప్పుడు రాణి సుకన్య కూడా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు దయచేసి రెండవ వివాహాన్ని చేసుకోండి. మన రాజ్యానికి భవిష్యత్తులో యువరాజు అవసరం ఉంది అని అడుగుతుంది. కానీ రాజు మాత్రం రాణి చెప్పినా కూడా రెండవ వివాహానికి అంగీకరించడు. రాజు రాణితో ఇలా అంటాడు, ప్రియతమా, నేను రెండవ వివాహాన్ని చేసుకుంటే పెద్ద పాపాన్ని చేసిన వాడినవుతాను. నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అదంతా కాదు, అసలు నేను రెండవ పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా అని అడుగుతాడు. అప్పుడు రాణి రాజుతో, నీ సంతోషాన్ని నా సంతోషం ఉంది. నేను నా సవితిని నా సోదరిగా భావించి ప్రేమిస్తాను. మీరు ఈ విషయంలో ఏమీ కూడా భయపడవద్దు. మీరు రెండవ పెళ్లి చేసుకున్న నేనేమి దుఃఖపడను. మీరు ఇంకొక వివాహం చేసుకోండి, నేను అనుమతి ఇస్తున్నాను అంటుంది. అప్పుడు మహారాజు గారు, దేవి, ఈ పాపాల నుండి నన్ను ఎవరు కాపాడుతారు? ఒక స్త్రీ ఉండగా ఇంకొక స్త్రీని సంబంధం పెట్టుకోవడం వలన నాకు అంటే పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఆ పాపానికి ముక్తే లేదు. నేను అటువంటి ఘోరమైన తప్పు చేయాలని అనుకోవటం లేదని చెప్తాడు. ఈ సంభాషణ అంతా కూడా రాజుగారి పితృదేవతలు వింటూ ఉంటారు. వారు వారి పుత్రుడు చేసే ఈ పనులకు ఎంతో బాధపడతారు. మహారాజుకు సంతానం కలగకపోతే కుల వినాశనం జరుగుతుంది అని బాధపడుతూ ఉంటారు. ఒకసారి పూర్వీకులందరూ కూడా మహారాజు కలలో కనికి వచ్చి మహారాజుతో ఇలా అంటారు, బాబు, నీ కారణంగా మాకు దుర్గతి పడుతుంది, మన కుల వినాశనం జరుగుతుంది అంటారు. ఆ మాటలు విన్న మహారాజు, నేను అలాంటి ఏ పాపం చేశానని మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? నాకు కారణం తెలిస్తే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాను, చెప్పండి అని పూర్వీకులను అడుగుతాడు. అప్పుడు రాజుగారి పూర్వీకులు ఇలా అంటారు, మా దుఃఖానికి ఒకే ఒక కారణం ఉంది. మన వంశంలో ఆఖరు మగపిల్లవాడివి నీవు. నీకు మగ సంతానం కలగకపోతే మన వంశం ఇక్కడితో అంతరించిపోతుంది. తర్వాత మనకు పిండం పెట్టేవారు కూడా ఉండరు. నీతో పాటు మేము కూడా నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. అందువలన నీవు ఇంకొక వివాహం చేసుకో, ఒక కొడుకును సంతానంగా పొందు. అతి శీఘ్రంగా నీవు పుత్ర ప్రాప్తి కోసం ఏదో ఒకటి చెయ్యి అని చెప్తారు. కానీ పితృదేవతలు చెప్పిన తర్వాత కూడా రాజు రెండవ వివాహం చేసుకోవడానికి ఒప్పుకోలేదు.
ఇక చేసేదేమీ లేక పితృదేవతలందరూ కూడా కలిసి యమధర్మరాజు దగ్గరకు దుఃఖంతో వెళ్ళి, యమధర్మరాజా, మీరే మా వంశాన్ని రక్షించాలి. మా పుత్రుడికి సంతానం లేదు. సంతానం లేకపోతే మా కులం నాశనం జరుగుతుంది. కనుక మీ పుత్రుడిని రెండో వివాహం చేసుకోమని ఆజ్ఞ ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు వారితో, మీరేమీ బాధపడకండి, నేను వెంటనే మీ పుత్రుడి దగ్గరికి వెళ్ళి సంతానం కలిగేలాగా ప్రేరేపిస్తాను అని చెప్పి యమధర్మరాజు ఒక సాధువు రూపంలో రాజుగారి దగ్గరికి వెళ్తాడు. ఆ సాధువు రాగానే ధర్మపాలుడు సంతోషంగా ఆయనను ఆహ్వానించి సత్కార్యాలు చేస్తాడు. తర్వాత రాజుగారు సాధువును ఇలా అడుగుతాడు, మహాత్మా, మీరెవరు? ఎందుకు అసలు మా రాజ్యానికి వచ్చారు? మీ ముఖం చాలా తేజోవంతంగా ఉంది. మీరు పెద్ద తపస్విలాగా కనిపిస్తూ ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు రాజుతో ఇలా అంటాడు, నేను యమధర్మరాజుని. మీ పూర్వీకులు ప్రార్థన చేయటం వలన స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు నీ పూర్వీకులకు కోపాన్ని తెప్పిస్తున్నావు. దాని వలన నీ సామ్రాజ్యం అంతా కూడా నశించిపోతుంది. పుత్రుడే లేకపోతే నువ్వు దుర్గతి పాలవుతావు. నీకు మోక్ష ప్రాప్తి కలగదు. మోక్షం కలగాలి అంటే తప్పక పుత్ర సంతానం ఉండాలి అంటాడు. అప్పుడు రాజుగారు యమధర్మరాజుతో, ధర్మరాజా, నాకు వివాహం జరిగిపోయింది. నాకు ఒక భార్య ఉంది. సంతానం కోసం ఇంకొక వివాహం చేసుకుంటే నాకు పాపం తగులుతుంది. దానికన్నా నేను ఎలాంటి పుత్రుడు లేకుండా జీవితాన్ని గడిపితేనే మంచిది అని అంటాడు. దానికి యమధర్మరాజు, రాజా, నీ ధర్మ పాలనను, నీ నిష్టను నేను మెచ్చుకుంటున్నాను. కానీ నీకు తెలియని విషయం ఏమిటంటే రెండవ వివాహాన్ని చేసుకోవచ్చు. అందులో ఎలాంటి పాపం లేదు. ఎవరి భార్య అయితే భర్త ఇంకొక వివాహం చేసుకోవడానికి అనుమతి ఇస్తుందో అటువంటి వారు తప్పక వివాహం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదు. భార్య వలన సంతానం కలగకపోతే భార్య అనుమతి తీసుకొని రెండవ వివాహం చేసుకోవచ్చు అని చెప్తాడు. సాక్షాత్తు యమధర్మరాజు ఇలా చెప్పడంతో రాజు వెంటనే ఆయనకు ధన్యవాదాలు చెప్తాడు. ఇక యముడు అక్కడి నుండి అంతర్ధానం అవుతాడు. తర్వాత ధర్మపాలుడు తన భార్య దగ్గరికి వెళ్ళి రెండవ వివాహం కోసం అనుమతి కోరుతాడు. సుకన్య అనుమతి ఇచ్చేస్తుంది. దాంతో రాజుగారు ఇంకొక స్త్రీని వివాహం చేసుకుంటాడు. ఆమె ద్వారా చక్కటి పుత్రుడికి రాజుగారు జన్మనిస్తాడు. పితృదేవతలు ఇదంతా చూసి ఎంతో సంతోషిస్తారు. యమధర్మరాజుకు ధన్యవాదాలు తెలిపారు. కాబట్టి నారద, పరస్త్రీలతో సంబంధాలు ఎప్పుడు పెట్టుకోకూడదు. భార్య అనుమతి తీసుకొని ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకోకుండా మాత్రం సంబంధాలు పెట్టుకోకూడదు.
భార్య ఉన్నా కూడా ఆ భార్య అంగీకరిస్తే వచ్చే ఇంకొక స్త్రీని వివాహం చేసుకొని సంబంధాలు పెట్టుకోవచ్చు. అలా చేస్తే ఎటువంటి పాపము తగులదు. అలా కాకుండా భార్య అనుమతి లేకుండా అక్రమంగా వేరే స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటే ఖచ్చితంగా నరకంలో పడతారు అని యముడు నారదుల వారికి వివరిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి తల్లిదండ్రులు ఏ తప్పు చేయడం వలన పిల్లలు మాట వినరు. విన్నారు కదా, ఇంతవరకు చూశారు కదా.